హాయ్ అండి, hi, welcome to my channel. ఇది మా వాష్ ఏరియా అనమాట. ఇక్కడ మేము బట్టలు ఇంకా గిన్నెలు అన్నీ కడుగుతాము. మాకు కిచెన్లో చిన్నగా ఉండడం వల్ల సింకు మేము బయటనే వాష్ చేస్తా గిన్నెలన్నీ, ఇంకా బట్టలు కూడా ఇక్కడే ఉతుకుతాం అనమాట. ఇది ఏంటంటే ఎండ వస్తుందని చెప్పి ఆ పైన అది కట్టుకున్నాము. ఈ ఈ గోడ పైనే మాది కూలర్ టబ్ ఉండే, అందులో వంకాయ చెట్లు అవి పెట్టాము. మేము కింద కూడా పెట్టుకోవచ్చు కానీ ఇక్కడ ఎండ తగలట్లేదు అని చెప్పి ఆ మీద పెట్టిన. చూడండి ఎంత పని అయిందో. అది ఈరోజు గాలి వచ్చి అది మేము పైన కట్టినాం కదా గ్రీన్ నెట్, అది తో గాలితో తోయడం వల్ల కింద పడ్డది. కొంచెం జస్ట్ మిస్ అండి ఈరోజు నాది. నేనైతే మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఈరోజు మా అమ్మ నన్ను ఎలా కాపాడిందో మీరు చూడండి. మా అమ్మనే నన్ను సేవ్ చేసింది, మళ్ళీ జన్మనిచ్చిందని చెప్పొచ్చు. చూడండి ఇక మొత్తం కింద పడిపోయింది. కింద పడిపోతే ఇక నాకు అది పొడిగా తీసేద్దాం అనుకుంటే ఆల్రెడీ మార్నింగ్ వాటర్ పోసాను కాబట్టి గడ్డలాగా ఉంది అది. నాకు అది లేవలేదు అస్సలు. లేవకపోతే ఇక మా హస్బెండ్ హెల్ప్ చేశారనమాట. లంచ్కి వచ్చారు ఆయన, హెల్ప్ చేశారు. చూడండి వంకాయలు అయితే ఒకరోజు అయితే మేము తెంపే వాళ్ళం. ఇక వంకాయలు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి, మొత్తం కింద పడి స్టాండ్ ఇరిగిపోయింది. చూడండి మట్టి అంతా కింద పడ్డది. అందులో వంకాయ చెట్లు, మిరప చెట్లు, చేమంతి చెట్లు ఉండే అండి. అన్నీ అందులో మంచి మంచిగా ఉండే చెట్లు బాగా ఎదిగినాయి. నేను చేసిన పొరపాటు ఏంటంటే కింద మేము పెట్టొచ్చు కానీ వారి ఎండ తగలట్లేదు అని చెప్పి గోడ మీద పెట్టిన. గోడ మీద పెట్టినందుకు ఈరోజు ఇంత పని అయింది, గాలి వచ్చి కింద పడింది. ఇంకా మా హస్బెండ్ అంటుండు ఇదంతా మళ్ళీ పాడైతే కింద పడింది కదా, ఇన్ని చెట్లు ఒకదానిలో వద్దులే అని చెప్పి పక్కన పెడుతున్నాడు అండి మిరప చెట్లన్నీ. ఈ బకెట్లో యాక్చువల్లీ నేను ప్లాన్ చేసింది దేనికంటే సొరకాయ పాదులు ఇంకా బీరకాయ కాకరకాయ పెడదామని చెప్పి ఆ బకెట్లో మట్టి నింపి పెట్టిన. కొంచెం వర్షాలు పడ్డాక అందులో పెడదామని చెప్పి అందులో ఎరువు కూడా వేసి పెట్టిన. ఇక మా ఆయన అంటుండు అవి పెట్టేలోపు ఇవి తీయొచ్చులే అని చెప్పి అందులో మిరప చెట్లు పెడదామని పక్కన పెట్టిండు. ఇక మట్టి అంతా ఎత్తుతున్నాము. వంకాయ చెట్లు మాత్రం అందులోనే ఉంచినాం, మిరప చెట్లు చేమంతి చెట్లు తీసినాము. చూడండి ఎంత కష్టం అనిపిస్తుంది అంటే అది అంత చెట్లు ఇంకొక రోజు అయితే మేము కర్రీ చేసుకునేటోళ్ళం. అంత వంకాయలు వంకాయ చెట్లు ప్రాణంగా పెంచుకున్నామండి మేమైతే. ఇలాంటి చెట్లు ఖరాబ్ అయితే చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ అయితే పాపం హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇంకా నాకు ఒక్కదానికి నాతో కాదని. కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎప్పుడు మనం నిర్లక్ష్యంగా ఉండవద్దు, ఏమవుతుందిలే అని అనుకుంటే ఇలాంటి మిస్టేక్స్ జరుగుతాయి. ఇప్పుడు పాపం అన్ని చెట్లను డిస్టర్బ్ చేసినట్టు అయిపోయింది. మేము అది ఒకేసారి పడడం వల్ల మొత్తం చూడండి అంతా ఈ కిందున్న స్టాండ్ ఇరిగిపోయింది, పా ఇదంతా మట్టి అంతా కింద పడిపోయింది. ఇంకా టబ్ అయితే ఇరగలేదు, అది వెయిట్ బాగా స్టాండర్డ్గా ఉంది టబ్బు, కూలర్ టబ్బు. ఇక మా ఆయన అయితే సర్దుతున్నారనమాట దాన్ని.
ఇక ఒక సంచిలో వేసి మొత్తం అందులోనే వేసేసినాం మళ్ళా. చూడండి, ఎప్పుడైనా మనం చెట్లని ఇంత ఇష్టంగా పెంచుకున్నప్పుడు వాటికి మనం ఇలా డిస్టర్బెన్స్ అయితే చాలా బాధ అనిపిస్తుంది కదండి. మా చెట్లు అయితే ఎప్పుడు మంచిగా గ్రీన్గా ఉండేటివి, ఈరోజు ఒకేసారి ఇలా పడడంతో మస్తు బాధ అనిపించింది. అదేమో శంకు పూల చెట్టు అనమాట పక్కన. మొత్తానికైతే మట్టి అంతా అందులో వేసి ఆ ప్లాంట్స్ అయితే అట్లనే ఉంచినామండి, వంకాయ చెట్లు. లంచ్ టైంలో ఇక పైకి తీసుకు ఇక్కడ పెట్టడానికి ప్లేస్ లేదు, కింద పెడితేమో ఎండ తగలదండి. బకెట్ల పక్కన పెడితే మార్నింగ్ ఎండ వస్తుంది కదా, అది తగలదు అనమాట. అందుకని పైకి తీసుకెళ్తున్నాం ఇక. ఇంకా మా ఆయన నాకు బరువు అవుతుంది అని చెప్పి తన పైకి ఉండి నాకు హెల్ప్ చేశారు పైకి తీసుకెళ్ళడం కోసం. పైకి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి ఆ చెట్లు, ఆ వంకాయలు అవన్నీ పైన ఉన్నాయి కదా బీరకాయ చెట్లు ఇట్లా ఇంకా వేరేటి, ఆడ కొంచెం ఇటుకల్లాగా సెట్ చేసి అక్కడ పెట్టినాం అనమాట. ఈ కూలర్ టబ్బు ఉన్న వంకాయలు ఏమో అవి కా మళ్ళీ ప్లాంట్స్ మంచిగా కోలుకోవాలని కోరుకుంటున్నామండి. మట్టి అంతా అందులో వేసేసినాం. ఇవైతే ఇక కొన్ని చెట్లు తీసి కింద పెట్టినాం కదా, ఇవి అయితే పైన పెట్టినాం. చూడండి, నాకైతే చాలా బాధ అనిపిస్తుందండి. రోజు అవి ఎదగడానికి ఎన్నో రోజులు పడుతుంది మనకి. ఎందుకంటే భూమిలో అయితేనేమో ఫాస్ట్గా మంచి బలం ఉంటుంది కాబట్టి మంచి పెరుగుతాయి. ఇప్పుడు మనం ఈ టబ్బులలో పెట్టిన దానికి ఎంతో కేర్ తీసుకొని ఎంత కష్టపడి రోజు చూసుకున్న దానికి ఇలా సడన్గా కింద పడేసరికి చాలా బాధ అనిపిస్తుంది. ఇది కాకరపాదు కదా, ఇది మాది కాకరపాదు ఓమ చెట్టు అనమాట. ఇక వాటి పక్కనే ఇది కూడా పెట్టేసిన. ఇక్కడ పైన ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు కొంచెం బీరపాదు పాకిందనమాట. ఇందులో బచ్చల కూర చెట్టు, ఇంకా వంకాయలు కొన్ని మొక్కలు ఉన్నాయండి, చిన్న చిన్న మొక్కలు. అవి గింజలు వేసినప్పుడు బాగా మొక్కలు వచ్చేసరికి అన్నీ స్ప్రెడ్ చేసి ఈడొకటి ఆడొకటి పెట్టాను. ఇది మా ఆరెంజ్ చెట్టు. ఇక వంకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇది అల్లనేరేడు పండు చెట్టు. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ చూసినట్టయితే ఇక మా స్టార్ ఫ్రూట్కి ఎండ ఎక్కువ అయిపోయి అది మొత్తం ఆకులు రాలిపోతుంది. అది కూడా నీడకు సెట్ చేయాలి. ఇంతకుముందు కూడా మా ప్రీవియస్ వీడియోలో ఈ చెట్లన్నీ మీరు చూసి ఉంటారు. కానీ ఈరోజు జరిగిన ఈ ఇన్సిడెంట్ వల్ల మాకు చాలా అప్సెట్ అనిపిస్తుంది. మంచిగా కాసే కాత కాసిన చెట్లన్నీ అట్లా పోతేనే అంత బాధ అనిపిస్తాయి. ఒక రైతుకు వర్షం పడి వాళ్ళకు ఆరు నెలలు కష్టపడ్డ కష్టం అంతా పోతే వాళ్ళు ఎంత బాధలు ఉంటారో ఇప్పుడు ప్రత్యక్షంగా నాకు అర్థమైంది. వర్షం పడ్డప్పుడు రైతులు కూడా అంత బాధపడతారు కదా పాపం. ఉట్టి చెట్లు బకెట్లో పెట్టిన చెట్లే ఇట్లా అయితే ఇంత ప్రాణం ఎంత విలవిలలాడిపోతుంది. చూడండి, చేమంతి చెట్లు ఈ ఈ బకెట్లో పెట్టామన్నమాట. చేమంతి పూలవి మొక్కలు అందులో నుంచి తీసినవి, టబ్లో నుండి కింద పడ్డాయి కదా. ఇక అప్పటి వరకు అని బకెట్లో పెట్టి సెట్ చేసిన.
ఇంకో బకెట్లో అయితే మిరప చెట్లు పెట్టినాము. ఇంకా అవి ఎన్నుకొని మంచిగా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇవన్నీ మిరప చెట్లు అండి. ఇంకా మట్టి మొత్తం అందులో బాగా బకెట్ నిండా ఉందన్నమాట. మేము ఫ్రూట్స్ తెస్తారు కదా మా వారు పిల్లల కోసం, అవి ఎగ్ ఎగ్ పొట్టు ఉండే అనమాట. ఇది ఫ్రూట్స్ తెచ్చినవి, ఇదంతా కూరగాయలది చెత్త, అవి కర్బూజకాయవి అవన్నీ ఉండే. అవన్నీ అందులో వేసి కొంచెం మట్టి తీసిన అనమాట. సగం బకెట్ వరకు తీసి ఇవి అందులో వేసి ఈ చెట్టు పెట్టేసి దాంట్లో మళ్ళీ మట్టి వేసినాం అనమాట. చెట్లు అయితే ఎంత ఎదిగినాయండి మిరప చెట్లు. కొంచెం కాత పూత స్టార్ట్ అయింది, పూత అంతా రాలిపోయింది, పిందెలన్నీ రాలిపోయినట్టు నలిగినట్టు అయినాయండి టబ్బులో నుండి కింద పడి. మిరపకాయలు ఒకటే తెంపలే, వంకాయలు ఇంతవరకు తెంపుకున్నాం మేము, కానీ మిరపకాయలు ఇప్పటివరకు తెంపలే. మిరపకాయలు తెంపుదామనేసరికి పూత అంతా రాలిపోయింది. మళ్ళీ పూత వస్తుందో ఈ చెట్లు ఎలా కోలుకుంటాయో నాకు అర్థం కావట్లేదు. చూడండి, ఈ మట్టి అంతా మళ్ళీ తీసిన మట్టి అంతా అందులో పెట్టామన్నమాట మేము. చూడండి బకెట్లలో వేసినాం. చాలా టైం పట్టిందండి అంతా క్లీన్ చేసుకొని అవన్నీ వేసేసరికి బాగా టైం పట్టింది. ఇదంతా మట్టి అంతా వేసినాం. ఈ బకెట్లలో పాదులు పెడితే బాగా వస్తాయి కదా పైకి అని అనుకున్నాం, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వీటిని కాపాడుకోవాలి కాబట్టి ఈ మిరప చెట్లు, చేమంతి చెట్లు ఈ బకెట్లలో సెట్ చేసినాము. ఈ కింద ఈ స్టాండ్ పైన పెడదామని అనుకుంటే అది అసలు గింత కూడా ఎండ తగలలేదు. అప్పుడు గ్రోతే లేకుండే చెట్లకి, అందుకోసమైనా పైన పెట్టాల్సి వచ్చింది గోడ పైన. కానీ ఇంత పని జరుగుతుందని అనుకోలేదు. ఇంత కింద పడి మొత్తం చెట్లన్నీ ఖరాబ్ అయినాయి. చూడండి, ఇదంతా ఇట్లా ఒక బ్యాగులో వేసి పెడతా నేను. మన ఎగ్ ఎగ్స్ తీసిన పొట్టు, ఉల్లిగడ్డల పొట్టు, మనం కూరగాయలు కట్ చేసినప్పుడు వస్తుంది కదా చెత్త, అదంతా సంచిలో వేసి పెట్టి ఇట్లా చెట్లకి వేసేస్తాను అన్నమాట. కొంచెం ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా అయిన తర్వాత అదేమో మన ఆవు పేడతోని పిడికలు చేస్తా చేసి అందులో వేస్తా అన్నమాట చెట్లకి. మిరప చెట్లు రెండు మూడు ఉంటే ఇంట్లో పెట్టిన, చూడాలి ఇక ఎలా వస్తాయో. ఇవి కోలుకోవాలి, ఇవి కోలుకుంటే మంచిదే అండి, కాయలు వస్తాయి మళ్ళీ. నేను మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత అప్డేట్ ఇస్తాను మా చెట్లు ఎలా ఉన్నాయనేది.
చెప్పాను కదా మా అమ్మ నన్ను కాపాడిందని చెప్పి. ఎలా కాపాడిందంటే మా అమ్మ, నేను అక్కడ కూర్చొని బట్టలు ఉతుకుదామని చెప్పి అక్కడ కూర్చున్నాను. పీటేసుకొని కూర్చోగానే కాల్ వచ్చిందండి. రోజు మా అమ్మ వాళ్ళకి పొద్దున్నే చేస్తాను నేను ఫోను. అలాంటిది ఈరోజు ఫోన్ చేయలేదు నేను మార్నింగ్ పని మీద పడి. మా అమ్మ నేను ఎందుకు చేయలేదని చెప్పి మా అమ్మ ఫోన్ చేసింది. తొందరగా నేను ఫోన్ చేయడానికి ఇట్లా ఇంట్లోకి రాగానే ఆ చెట్టు పడిపోయింది. ఈ పరోక్షంగా అయినా మా అమ్మ నన్ను కాపాడినట్టే కదా, మళ్ళీ జన్మిచ్చిందండి మా మమ్మీ. చూడండి, ఈరోజు మా మమ్మీ కనుక నాకు ఫోన్ చేయకపోతే నేను అది నెత్తి మీద పడి నాకేమైపోయేదో తలుచుకుంటేనే చాలా భయమేస్తుంది. అందుకనే తల్లి దైవంతో సమానం అంటారు. దేవుడు ఇలా మా అమ్మ రూపంలో మా అమ్మ ఫోన్ చేసేలాగా చేసిండు. లేకపోతే జస్ట్ మిస్ నా మీద పడేది అది. చూడండి, ఇవాళ నా అదృష్టం బాగుంది అనుకోవాలి. రోజు నేను పనిచేసేది అక్కడే, అక్కడ పని చే ఈరోజు కొంచెంలో మిస్ అయింది కానీ రోజు అక్కడే వర్క్ చేస్తూ ఉంటా. పనిచేసే టైంకి అట్లా గాలి వచ్చింది. నేను జస్ట్ కూర్చున్న బట్టలు ఉతుకుదామని చెప్పి మా అమ్మ ఫోన్ చేసింది. అది కూడా నేను మార్నింగ్ చేయలేదు, ఎందుకు చేయలేదో ఈరోజు అని చెప్పి మా అమ్మ చేసిందంట. మా అమ్మ చేయకపో చేయకపోతేనైతే నా ఈరోజు నా తల పగిలేదండి అది మీద పడి, జస్ట్ మిస్. మరో మరోసారి మా అమ్మకు thanks చెప్తున్నాను, ఆ దేవుడు కూడా thanks చెప్తున్నాను. ఈరోజు నా లైఫ్ కాపాడింది మా అమ్మ. Thank you very much అండి. మన రక్త సంబంధుల సంబంధం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మనకి ఏదైనా ఆపద వస్తే వాళ్ళకి తెలిసిపోతుంది. చూసారా, మా అమ్మ అయితే ఈరోజు ఎలా కాల్ చేసిందో. ఆమె ఎప్పుడూ చెయ్యదు, కాకపోతే ఈరోజు ఇంకా నేను ఎందుకో చేయలేదని చెప్పి చేసిందంట మా అమ్మ ఫోను. అట్లా నేను ఈరోజు మళ్ళీ ఒక జన్మెత్తిన. ఇదంతా మళ్ళీ కడుక్కొని ఇవన్నీ చెట్లన్నీ సెట్ చేసిన తర్వాత ఇగో ఇలా ఉందండి. ఆ స్టాండ్ పైన కింద ఆగదు అని తీసేస్తున్నాను.
ఇదే ఈరోజు నా జీవితంలో జరిగిన అద్భుతం అండి.
Thank you for watching and please subscribe my channel.